మానవ శరీరం యాక్టివ్గా ఉండడానికి కిడ్నీలు కీలక పాత్ర పోషిస్తున్నాయని, ఇది బాడీలో ఉన్న వ్యర్థాలు, మురికిని బయటకు చేరవేసేందుకు ఎంతగానో సహాయపడుతుందని ప్రముఖ కిడ్నీ వైద్య నిపుణులు, రష్ ఆసుపత్రి అధినేత డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం తెలిపారు. ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా Tirupati రష్ ఆసుపత్రిలో రోగులకు అవగాహన సదస్సు నిర్వహించారు. కిడ్నీ వ్యాధులను నియంత్రించడానికి, వాటి పట్ల జాగ్రత్తలు తీసుకోవడానికి అవసరమైన సలహాలను, సూచనలను వైద్యులు అందజేశారు. శరీరంలోని కిడ్నీల పనితీరు బాగుంటేనే మనిషి ఆరోగ్యవంతంగా ఉంటారని ఎమ్మెల్సీ, రష్ ఆసుపత్రి అధినేత డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం తెలిపారు. కిడ్నీలు రక్తంలోని టాక్సిన్లను ఫిల్టర్ చేసేందుకు కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని, వేసవిలో అధికంగా నీరు తీసుకోవడం వలన కిడ్నీలు పనితీరు మెరుగ్గా ఉంటుందని తెలిపారు.
కాబట్టి బీపీ, షుగర్ ఉన్న ముఖ్యంగా రెగ్యులర్ కంట్రోల్ పెట్టుకుంటే పిల్లలు, లేదంటే కిడ్నీ ఫెయిల్యూర్. బీపీ వాళ్ళు కిడ్నీ ఒకరోజు కిడ్నీ ఫెయిల్యూర్ పోతారు, షుగర్ వాళ్ళు కంట్రోల్ అయితే కిడ్నీ ఫెయిల్యూర్ పోతారు. అలాగే పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడేవాళ్ళు కిడ్నీ ఫెయిల్యూర్ పోతారు. అందులో పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడడానికి లేదు. అందువల్ల మీ ఒక వారం రోజులు, ఈ రోజు నుంచి వారం రోజుల పాటు ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకి కూడా ఉచితంగా కన్సల్టేషన్ చేయడం జరుగుతుంది. రష్ హాస్పిటల్ కిడ్నీ వారోత్సవాల కింద ఒక వారం రోజుల పాటు ఉచిత కన్సల్టేషన్.